నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనం మెత్తళ్లతో పులుసు కర్రీ చేసుకుంటున్నామండి. స్టవ్ వెలిగించుకుని బాణీ పెట్టుకుని 3 గరిటెలు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఈ ముక్కలు వేసేసుకుని కలుపుకుందాము. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందామండి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేగుతుంటే మంచిగా మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేసుకుందామండి. నేను తీసుకున్న చేపలకి 2 స్పూన్లు కారం పడుతుందండి. 1 స్పూను ధనియాల పౌడర్ పడుతుంది. ఒకసారి కలుపుకుందామండి. కారం వాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మెత్తళ్ళు మార్కెట్లోనే చేయించుకొచ్చేసారండి. చక్కగా నీట్గా తయారు చేసి ఇచ్చారు. ఆ మెత్తల్ని ఇంటికి వచ్చిన తర్వాత 2 సార్లు కడిగేసేసుకుని ఇప్పుడు నేను ఆ మెత్తల్ని వేసేసుకుంటున్నానండి. ఈ మెత్తళ్ళు 100 రూపాయలండి. చేసిన ఇచ్చినందుకు కూడా అన్నీ కలిపేసి చెప్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు మా టెర్రస్ గార్డెన్లో ఉన్న చెట్టు నుంచి కొద్దిగా కరివేపాకు తీసుకొచ్చి వేసుకుంటున్నానండి. కొద్దిగా వాటర్ పోసుకుని ఉప్పు కారం కూడా ఈ మెత్తలకు పట్టేటట్లుగా మూత పెట్టేసి 3 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలండి. బాగా కలపకూడదు, గరిటతో కలిపితే ముక్కలైపోతాయండి. ఇలా కలుపుకోవాలి నిదానంగా. 3 నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. చూసారండి, నూనెంతా కూడా ఇలా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. అది వేసేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. మా ఛానల్లో మెత్తళ్ళు ఇగురు, మెత్తళ్ళ ఫ్రై కూడా recipes పెట్టామండి, ఒకసారి చూడండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుందామండి. చూసారండి, చక్కగా ఇలా నూనె పైకి వచ్చేసిందంటే కూర రెడీ అయిపోయినట్లేనండి. ఒకసారి కలుపుకుందాం. ఈ మెత్తళ్ళ పులుసు చాలా tasty గా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చక్కగా తినగలరు. ముళ్ళేం ఉండవండి, జాగ్రత్తగా తినాలని భయం కూడా అక్కర్లేదు. చక్కగా ఉంటుందండి కూర. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.